సంగారెడ్డి జహీరాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఆస్తి పన్ను పెనాల్టీపై తొంభై శాతం రాయితీ కల్పించాలి. అసిస్టెంట్ కలెక్టర్ ఏడీఓకు వినతి పత్రం అందజేసిన పట్టణం బీఆర్ఎస్ నాయకులు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీహెచ్ఎంసీ గ్రేటర్ హైదరాబాద్ మహానగర పాలక సంస్థ పరిధిలో పౌరులకు ఆస్తి పన్ను పెనాల్టీపై తొంభై శాతం రాయితీ అవకాశం కల్పిస్తూ మార్చి ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉత్తర్వులను జారీ చేసింది. పట్టణ బీఆర్ఎస్ జిల్లా పరిధిలో అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఆస్తి పన్ను పెనాల్టీపై వడ్డీ తొంభై శాతం రాయితీ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఏడీఓ కార్యాలయంలో అసిస్టెంట్ కలెక్టర్ మనోజ్, మున్సిపాలిటీ ప్రత్యేక అధికారి ఆడియో రాజుకు వినతి పత్రం సమర్పించడం జరిగింది.
మున్సిపాలిటీ పరిధిలో ఆస్తి పన్నుపై పెనాల్టీపై నైంటీ పర్సెంట్ రాయితీ ఇవ్వాలని డిమాండ్తో ఈరోజు స్థానిక శాసనసభ్యులు మాణిక్రావు గారి ఆదేశాల మేరకు ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. గత వారం రోజుల క్రితం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీహెచ్ఎంసీ పరిధిలోని పౌరులకు ఆస్తి పన్ను పెనాల్టీపై నైంటీ పర్సెంట్ రాయితీ ఇస్తున్నట్లు ఉత్తర్వులు జారీ జారీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని పౌరులందరూ కూడా ప్రభుత్వం ఒకే విధమైన సేవలను అందిస్తుంది. అలాగే అందరినీ కూడా ఒకే దృష్టిలో చూడాలని చెప్పి జిల్లాల్లోని మున్సిపాలిటీలోని పౌరులకు కూడా ఆస్తి పన్నుపై తొంభై పర్సెంట్ రాయితీ జీహెచ్ఎంసీలో ప్రకటించినట్లు అన్ని మున్సిపాలిటీలో పౌరులకు కూడా ఆస్తి పన్నుపై నైంటీ పర్సెంట్ రాయితీ ప్రకటించాలని చెప్పి మేము జహీరాబాద్ బీఆర్ఎస్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఈరోజు ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క గతంలో కేసీఆర్ గారి హయాంలో నైంటీ పర్సెంట్ రాయితీ ప్రకటించినట్లు ఇప్పుడు కూడా ప్రజాపాలన అంటున్నటువంటి ఈ యొక్క పాలకులు ప్రజలను దృష్టిలో పెట్టుకుని నైంటీ పర్సెంట్ రాయితీ ప్రకటించాలని చెప్పి, ప్రకటించేంత వరకు కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ, జై కేసీఆర్.